హలో హాయ్ అండి. ఇవాళ మేము varalaksmi vratamకి కావాల్సిన ప్రిపరేషన్ చేస్తున్నాము. అంటే రేపు చేసుకుంటాము. ఈరోజు గురువారం కదా, లాస్ట్ వారం చేసుకుంటున్నాము. 29వ తేదీ ఈరోజు 30వ తేదీ చేసుకుంటున్నాము. ఎందుకంటే డెలివరీ అనుకోకుండా 16th అయిపోయింది. మేము ఆ రోజే అన్నీ ప్లాన్ చేసాం కాబట్టి, కాకపోతే అనుకోకుండా డెలివరీకి ఇంక వెళ్ళిపోయాము. అందుకని ఇంకా లాస్ట్ వారము ఖచ్చితంగా కుదిరిందనమాట. మాకు కూడా స్నానం అంతా అయిపోయింది, పాపకి నాకు అంతా. అందుకని ఇంకా మిస్ అవ్వకుండా సరే అత్తయ్య ఎవ్రీ ఇయర్ చేసుకుంటారు, సో ఈ ఇయర్ మిస్ అవ్వద్దు అని చెప్పి. అండ్ that first time నేను స్వీడన్లో చేస్తున్నాను. నేను ఇంతవరకు ఎట్లా చేస్తారు అంటే జస్ట్ ఐడియా ఉంది కానీ ఎట్లా డెకరేషన్ చేస్తారు, చీర ఎట్లా కడతారు అది ఏం తెలీదు. సో ఫస్ట్ టైం ఇవాళ మొత్తం అంతా సెట్ చేసి చేస్తున్నాము. అండ్ that పాప కూడా కరెక్ట్గా varalaksmi vratam రోజే పుట్టింది. సో ఇంకా పాప కూడా కరెక్ట్గా బయటకు వచ్చిన తర్వాత చేసుకోవాలని రాసి పెట్టినట్టుంది. మేము ముందు ప్లాన్ చేసినా అవ్వలేదు అసలు. సో ఇంక మొత్తం డెకరేషన్ అంతా చేసేసి చీర అంతా రెడీగా పెట్టేసుకొని కట్టేసుకున్నాము. అది ఎట్లా కడతాము ఏంటి అని నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైమే చూస్తున్నా అత్తయ్య చేస్తూ ఉంటే. సో పూజకి ఫస్ట్ టైం కాబట్టి కొంచెం నేను కూడా చూసి నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేయాలి next year.
And decoration start చేసాము ఈవినింగ్ అలాగా సింపుల్గానే. అండ్ ఇట్లా బ్యాక్ డ్రాప్స్ వచ్చి బాగా ఈజీ అయిపోయింది డెకరేషన్ కూడా. సో జస్ట్ ఒక బ్యాక్ డ్రాప్, ముగ్గురు బ్యాక్ డ్రాప్ పెట్టేసి దానికి పూలు ఇలా మాలలా ఇట్లా పెడితే బాగుంటుంది తోరణాలలాగా అని చెప్పేసి ఇంకా మొత్తం నీట్గా సెట్ చేసాము. కాకపోతే కొంచెం జాగ్రత్తగా చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ గోడలకి అంత మంచిగా అంటుకోవు ప్లాస్టర్స్. ఒకవేళ ఏది పడితే అది వేసామనుకోండి, తీసేసేటప్పుడు ఆ మార్క్ పడిపోయింది అనుకో, మళ్ళీ వాళ్ళకు మనము మొత్తం పెయింట్ వేసి ఇచ్చి ఇవ్వాలన్నమాట రిటర్న్ ఇచ్చేటప్పుడు ఇండ్లు. సో అందుకని నీట్గా చూసి సెట్ చేసాం మొత్తము. అండ్ సింపుల్గా అయినా భలే మంచి లుక్ వచ్చింది. డెకరేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మంచిగా అనిపించింది. సో ఇంక ఇది అవ్వంగానే ఇంకా అత్తయ్య మొత్తం రెడీ చేసుకుంటున్నారు దేవుడికి. ఇలా ఈ కలశం చెంబు అయితే ఇండియా నుంచి తెచ్చుకున్నారు వచ్చేటప్పుడు మొన్న. నాకు ఇక్కడ ఏమీ పెట్టుకోను నేను కలశము, ఇంట్లో ఆల్రెడీ అనంతపూర్లో పెడతారు కాబట్టి రెండు పెట్టకూడదని నేను పెట్టను. సో కలశం చెంబుకు అలా ఒక చిన్న కట్టెలాగా కూడా తెచ్చుకున్నారు. అది కట్టేసి మా ఇంట్లో వాటర్ పోసుకునేకి జారుండే ఇట్లా, అందులో కరెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి అలా పెట్టుకున్నారు. ఇండియాలో అయితే మామూలుగా బిందెల్లో పెట్టుకుంటారు, ఇక్కడ నాకు అలా ఉండవు కాబట్టి దీని మీద సెట్ చేసుకున్నాను అనమాట మంచిగా. సో ఇంకా అలా మొత్తం సెట్ అవుతుంది అనుకున్నాక ఇంకా చీర మొత్తం సెట్ చేస్తున్నారు. ఇది కొత్త చీరే అనమాట, నా చీర కొత్త చీర నేను పాప నామకరణానికని తెప్పించుకున్నాను. సో అది ఫస్ట్ దేవుడికి కట్టేసి అమ్మవారికి, తర్వాత నేను నామకరణం రోజు కట్టుకున్నాను అనమాట అది. సో నీట్గా అలా సెట్ చేస్తూ ఉన్నారు కుచ్చుళ్ళు అవన్నీ. సో నేను జస్ట్ హెల్ప్ చేస్తున్నా. నేనైతే ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాం మేము వ్రతం ఇక్కడ స్వీడన్లో. నాకు అస్సలు తెలియదు ఎట్లా కడతాము ఏంటి అని చెప్పేసి. ఇంకా కరెక్ట్గా పాప కూడా varalaksmi vratam రోజే పుట్టింది కదా, ఇంకా ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కూడా ట్రై చేస్తాను. బట్ ఇంత ఫుల్గా చీర కడతానో లేదో తెలియదు కానీ బట్ ట్రై చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఏమవుతుందో. బట్ ఇండియాలో అయితే ఎవ్రీ ఇయర్ అత్తయ్య చేస్తారు. సో అక్కడ చేస్తారు కాబట్టి ఇక్కడ సింపుల్గా చేసుకున్నా సరిపోతుంది అని అన్నారు. సో మొత్తానికి చీర అంతా సెట్ చేసేసాము. ఇంకా చీర మొత్తం సెట్ చేశాక అది కలశం చెంబుకి అమ్మవారి విగ్రహం అది ముఖం కూడా ఇండియా నుంచే తెచ్చుకున్నారు. మొత్తం అన్ని ప్లాన్డ్గా తెచ్చారు చేద్దాము అని. అదే ఆ రోజే varalaksmi vratam రోజే చేద్దాము అంటే ఆ రోజు డెలివరీ అయిపోయింది మాకు. పెయిన్స్ వచ్చి ఫుల్ హడావిడి అయిపోయింది. సో ఇంకా అందుకని లాస్ట్ వారం చేసుకున్నాం అనమాట మేము. అంటే ఇలా ఆకులు అన్నీ పెట్టేసి ఇంకా రెడీగా మొత్తం పెట్టేశారు. మొత్తం అంతా కరెక్ట్గా సెట్ అయింది. ఆ వాటర్ దానికైతే కరెక్ట్గా సెట్ అయింది అనమాట కలశం చెంబు కూడా. సో ఇంక ఇలా మొత్తం సెట్ చేసేసి ముందు రోజే ఇదంతా సెట్ చేసి పెట్టేసుకున్నాము.
సో పొద్దున్నే మొత్తం వంటలన్నీ చేసేసారు. నెక్స్ట్ డే మొత్తం అలంకరణ అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు ప్రసాదాలు అన్నీ కూడా అయిపోయినాయి. ఇక్కడ చూస్తున్నారా, ప్రసాదాలు అన్నీ రెడీగా చేశారు. 5 టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేసినాము. పాప కూడా ఉంది కదా, కొంచెం ఇంకెక్కువ పెట్టుకోలేదు. పాప కూడా బాగా కొంచెం నైట్ నుంచి ఏడుస్తూ ఉంది, అందుకు ఎక్కువ ఏం పెట్టుకోలే, ఫాస్ట్గా అయిపోయే ప్రసాదాలన్నీ పెట్టారు అత్తయ్య. పులిహోర, దద్దోజనము, పరమాన్నం అంటాం, బెల్లమన్నం అంటాం మేము అది, వడలు, అదే శనగలు, ఇంకా అత్రాసాలు చేశారు అవి. ఇప్పుడు ఇంకా బొకే తెచ్చాము. ఇక్కడ మాకు బొకేలే ఉంటాయి. సో ఇలా బొకేలు ఉంటాయి. ఇవాళ మంచిగా కలర్ కలర్ అన్ని బొకేలు దొరికాయి. సో ఈ బొకేలు తెచ్చాడు పూలకని చెప్పి. ఆ బొకేలు కొంచెం చిన్న దండలాగా కట్టి పెడదాము అమ్మవారికి అని చెప్పేసి అనుకున్నాం. లక్కీగా చూస్తున్నారా, మా మందారం పూసింది అనమాట ఈరోజు. కరెక్ట్గా అమ్మవారి కోసమే పూసినట్టుంది. ఇంక వేరే ఉండే రెడ్ కలర్వి అవి 4 ఒకటే రోజే పూసినాయి, అందుకే ఇంకా అవి పెట్టలేకపోయాము. లక్కీగా ఇవాళ ఒకటన్నా పూసింది అనమాట. మంచిగా అట్లా పెట్టారు అమ్మవారికి, బాగుంది కదా. ఇంక ఇప్పుడు దండ కుడదామని చెప్పేసి అట్లా చేస్తూ ఉన్నారనమాట. సూదితో అట్లా కుట్టేసి మంచిగా మాలలాగా వేద్దాము అని, ఇక్కడ దొరకవు కదా ఇంక అందుకనే అట్లా మాలలు వేద్దామని డిసైడ్ అయ్యాం మేము. ఇంకా నేను ఒక్కదాన్ని రెడీ కావాలి, ఇంక నేను శారీ కట్టుకొని రెడీ అవ్వడమే. ఇంకా ఆల్మోస్ట్ అందరు రెడీ అయిపోయారు. పాప కూడా పడుకోబెట్టి ఇంకా నేను రెడీ అవుతున్నా.
సో ఇంకా మాల ఇలా కుడుతున్నారనమాట. కొన్ని మధ్య మధ్యలో ఆకులు అలా వేసేసి మొత్తం గులాబీ పూలు మొత్తం అట్లా పెట్టేసి మాల కుట్టేస్తున్నారు బొకేతో. సో ఇలా మొత్తం ఫైనల్గా ఇలా వచ్చింది మాల, చిన్నగా బాగుంది. అండ్ మొత్తం ఇంకా అలంకరణ కూడా మొత్తం చేసేసాము. చూస్తున్నారు కదా, మొత్తం జ్యువెలరీ అంతా వేసేసాము. ఇది కొన్ని గోల్డ్ వేసాము, కొన్ని నార్మల్ 1 గ్రామ్ గోల్డ్ నా దగ్గర ఉంటే అది వేసాను. ఇంకా నేను కూడా సింపుల్గానే రెడీ అయ్యాను. ఇంకా జస్ట్ 15 డేసే కదా, ఇంకా పొట్ట అంత తగ్గలేదు, ఫుల్గా కనిపిస్తూ ఉంది, మళ్ళీ ప్రెగ్నెంట్ లాగా కనిపిస్తుంది. సో ఈ శారీ కూడా కొత్తది, వ్రతం కోసమనే తెప్పించుకున్నాను. అండ్ జ్యువెలరీ అయితే 1 గ్రామ్ గోల్డ్ నేను ఆన్లైన్లో తీసుకున్నా, స్పార్కిల్ అండ్ గ్లో అనే వెబ్సైట్లో. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసి ఇది కస్టమైజ్డ్, నేను చెప్పాను కదా ఒక వేరే వాళ్ళు ఉన్నారు, హనీషా అని ఒక అమ్మాయి ఉంటే చేస్తుంది అని చెప్పేసి తన దగ్గర చేయించుకున్నాను అనమాట. బ్యాంగిల్స్ అన్ని శారీస్కి అట్లా కస్టమైజ్డ్ సెట్ సెట్ లాగా చేసింది, చాలా బాగున్నాయి. తర్వాత పూజ స్టార్ట్ చేసాము. అత్తయ్య చెప్తా ఉంటే ఎట్లా చేయాలి, ఏమేమి చదవాలి ఫస్ట్ అని చెప్పేసి. సో ఇంకా అలా చదువుతూ మెల్లిగా స్టార్ట్ చేసేసామన్నమాట పూజ. ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ అట్లా కొంచెం కొంచెం పెట్టాను బిట్స్, అంత ఎక్కువసేపు ఏం పెట్టలేదు. తర్వాత కథ చదవమన్నారు, ఆ బుక్ తెచ్చారనమాట ఇండియా నుంచే, varalaksmi vratam ఎలా చేయాలి అని. సో అందులోంచి చూసి మేము ఇంకా అలానే ఫాలో అయిపోయాము.
ఓం బుద్ధే నమో, ఓం అనగాయ నమో, ఓం హరివల్లభాయ నమో, ఓం అశోకాయ నమో, ఓం అమృతాయ నమో, ఓం దీప్తాయ నమో, ఓం లోకశోక వినాశిన్యే నమో, ఓం ధర్మ నిలయాయ నమో, ఓం కరుణాయ నమో, ఓం లోకమాత్రే నమో, ఓం పద్మ.
తర్వాత చేతికి ఇలా కంకణాలు కట్టుకోవాలి, అంటే దారమే మనకు పసుపు అవన్నీ రాసి పెట్టింటారు కదా, అవన్నీ రెడీగా పెట్టారనమాట. మధ్య మధ్యలో చిన్న చిన్న ముళ్ళు వేసేసి ఉంటాయి కదా, అవి కంకణాలు అంటాం మేము, అందరూ అదే అంటారనే అనుకుంటున్నా. సో అవి ఒకరికొకరు కట్టుకోవాలి అని చెప్పారు. సో ఇంకా అది కట్టుకున్న తర్వాత మళ్ళీ వ్రతం ఎగ్జామ్ అంటే మెయిన్ వ్రతం ఉంటుంది కదా, కథ చదవడము అని, అది స్టార్ట్ చేసామన్నమాట. కథ మొత్తం పెట్టట్లేదు, జస్ట్ కొంచెం స్టార్టింగ్ పెడుతున్నాను అంతే, ఎక్కువేం పెట్టట్లేదు. మళ్ళీ
జూచి ఇట్లనియే, ఓ మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతరాజంబును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పి దాని జెప్పెద వినుండు. మీ వ్రతంబు సవిరంబుగా చెప్పెదను వినుము. మగధేశంబున కుండినంబున ఒక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడును బంగారు గోడలు గల ఇండ్లతోను గుడియుండు. అట్టి పట్టణమునందు
చారుమతి అనునొక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానముగా తలించి ప్రతి దినంబు ఉదయమున మేల్కాంచి స్నానంబు చేసి పుష్పంబులచే పెనిమిటిని పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధములను ఉపచారంబులు చేసి ఇంటి పనులను చేసుకొని గయ్యాళి.
పూజ అంతా అయిపోయింది. మాకు అయితే ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పైనే పట్టింది అంతా అయిపోయి చేసేసరికి. ఇంకా లాస్ట్లో హారతి ఇచ్చేసాము. ఇంకా పాప కూడా లేచేసింది అనమాట, కొంచెం పడుకోండి అప్పటిదాకా. ఇంకా పాప లేచి వచ్చేసరికి పాపకు కూడా కొంచెం అట్లా హారతి ఇచ్చాము. జస్ట్ ఇంకా కొంచెం పడుకొనే ఉంది కానీ కొంచెం అటు ఇటు లేస్తూ ఉంది. సో ఇంకా పాపకు కూడా హారతి ఇచ్చేసాము. ఇంకా ఇలా తిరిగి మేము దండం పెట్టుకున్నాము. నేను ఎక్కువ వంగలేను కాబట్టి 15 డేసే కాబట్టి ఎక్కువ వంగలేదు, కొంచెం అలా పెట్టుకున్నాను అంతే. ఇంకా నరేష్ అయితే ఫుల్గా సాష్టాంగ నమస్కారం అంటాం కదా, అది చేశాడు. పూజ అంతా అయిపోయాక ఇంకా అద్దు వచ్చి ముక్కుందిరా నాన్న అంటే వచ్చాడు. వాడిని డ్రెస్ వేసుకోరా కొత్తది అంటే వేసుకొని అన్నాడు. ట్రెడిషనల్ డ్రెస్ వేసి తెచ్చాను కానీ నాకు కుచ్చుకుంటుంది అది ఇది అని చెప్పి వేసుకోలేదు వాడు. అందుకే ఇంకా సరే కనీసం దండం పెట్టుకుందిరా అంటే వచ్చాడు. ఇంకా ఫుల్ దండం పెట్టుకొని అక్షింతలు అన్నీ వేశాడు. కరెక్ట్గా పెట్టుకో అని చెప్తా ఉన్నాడు అనమాట నరేష్. ఇంకా సాష్టాంగ నమస్కారం చెయ్యి అంటే కష్టపడ్డాడు పాపం కొంచెము. ఇంకా ఈవినింగ్కి ఫ్రెండ్స్ అందరూ వచ్చారనమాట తాంబూలం తీసుకోవడానికి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా వస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది మార్నింగే వచ్చి వెళ్ళారు, నేను వీడియో తీయలేదు అప్పుడు. సో అప్పుడు మార్నింగ్ హడావిడిలో ఉండే కొంచెం. ఇంకా ఈవినింగ్కి ఇంకొంతమంది ఫ్రెండ్స్ వచ్చారు, ఇంకా వాళ్ళకి నరేష్ వీడియో తీసినట్టున్నాడు. సో ఇంకా అలా అందరికీ వాయినాలు ఇచ్చేసి ఇంకా మొత్తం అందరూ అయిపోయేసరికి 7 అయింది అనుకుంటాను. ఇంకా లాస్ట్లో ఇంకా అందరూ వెళ్ళిపోయారు. తీసుకొని తాంబూలం తర్వాత ఇంకా ప్రసాదం పెట్టాం కదా దేవుడికి, అది తీసాము కొంచెం. అది తీసి ఇంకా ఉన్న ఫ్రెండ్స్ ఇంకొంతమంది ఉండిన్నారు కాసేపు. సో ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా అందరం కొంచెం కొంచెం ప్రసాదం టేస్ట్ అంటే టేస్ట్ కాదు, ప్రసాదం తింటే మంచిది కదా దేవుడిది. సో ఇంకొంచెం కొంచెం అందరం ప్రసాదం కూడా అలా తినేసామన్నమాట. సో ఫైనల్గా సక్సెస్ఫుల్గా అయిపోయింది మా varalaksmi vratam అయితే. ఇంకా తర్వాత నెక్స్ట్ రోజుకి దేవుడిని కదిలించాలి కదా మళ్ళీ దేవతని. సో ఇంకా అప్పుడు మార్నింగ్ మళ్ళీ స్నానం చేసేసి ఇంకా అత్తయ్య నేను హారతి ఇచ్చేసి ఇంకా మళ్ళీ మంగళహారతి ఇస్తారు కదా, అలా మంగళహారతి పాడేసి అత్తయ్య పాడుతూ ఉన్నారు. ఇంకా అలా మంగళహారతి మొత్తం పాడేసి ఇంకా దేవతను అట్లా కొంచెం కదిలిచ్చేస్తే ఇంకా తర్వాత మొత్తం అలంకరణ అంతా తర్వాత ఇంకా తీసేసాము ఈవినింగ్కి. అలా మొత్తం కుదిరినప్పుడు మొత్తం నీట్గా తీసేసామన్నమాట.
సో ఫైనల్గా పూజ సక్సెస్ఫుల్గా అయిపోయింది. అందరూ మంచిగా వాయనాలు తీసుకొని వెళ్ళిపోయారు. మంచిగా హ్యాపీగా ఫీల్ అయిపోయాను నేను కూడా. ఫస్ట్ టైం చేసాం కదా.
సో పాప కూడా బాగానే కోఆపరేట్ చేసింది. సో ఇంకా నైట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 9 అయిపోయింది. ఇంకా ఫుల్ టయర్డ్, పడుకోవడమే. సో ఈ వ్లాగ్కి అంతేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.